Hello all, welcome back to Yashaswini Vanshika cooking and tips. చిన్న చిన్న టిప్స్ పాటించడం వల్ల.
నిజంగానే మన కిచెన్ ఇంద్రభవనంగా మారిపోతుందా అని తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఈ వీడియో చూడాల్సిందే. Hi all, welcome back to Yashaswini Vanshika cooking and tips channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్గా ఉన్నాను, మీరు కూడా సూపర్గా ఉన్నారు హార్ట్ఫుల్గా అయితే కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నారు, వీడియోలోకి వెళ్ళి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ యూస్ఫుల్గా అనిపిస్తే ఒక లైక్ ఇచ్చేసింది, దానివల్ల నాకైతే మోటివేషన్గా అయితే ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి. Money saving, time saving and useful tips అయితే వచ్చేస్తాను. ఫస్ట్ టిప్ చూసేద్దామండి. రింగు మనకి ఉంగరం ఉంటుంది కదా, ఉంగరానికి మనకి ఇష్టమైన వేలికి పెట్టుకోవాలనుకోండి, అది లూజ్గా ఉంటుందిగా. అలాంటప్పుడు మన పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే దారం కడుతూ ఉంటారు కదా, అలా దారం కట్టడం అది పెద్ద ప్రాసెస్ అండి, ఎక్కువ టైం అయితే పడుతుంది. అలా కాకుండా సింపుల్గా 1 మినిట్లో చేసేసుకోవచ్చు అండి. ఇది మనం 1 మినిట్ కూడా పట్టదు, హాఫ్ మినిట్లో మన టేప్ ఉంటుంది కదా, టేప్ని మధ్యలో కట్ చేసుకోండి. ఎన్ని చుట్లు కావాలంటే మీకు అన్ని చుట్లు చుట్టేసండి, ఈజీగా అయిపోతుందండి. అలానే దారం అనుకోండి పోగులు లెగిసిపోతూ ఉంటాయి కదా కొన్ని రోజులు పెట్టుకున్న తర్వాత, ఇది అలాంటి పనే ఉండదండి. అలాగే దారం అడుగున అయితే కొంచెం పాచి వాటర్ పోయి పాచి అలాంటి సెన్సేషన్ కూడా ఉండదండి. ఇలా మధ్యలో కట్ చేసుకోండి, ఎందుకంటే అది పెద్ద టేపు కాబట్టి నా దగ్గర ఉన్నది, అందుకని నేను మధ్యలో కట్ చేసి, మీరు చిన్నది ఉంటే చిన్నదైనా ఓకే అండి. ఇలా టేప్ పెట్టేసుకోండి, ఈజీగా మనకి ఏ వేలికి కావాలంటే ఆ వేలికి పెట్టుకోవచ్చుకోండి. సింపుల్గా కూడా మన పని గంటలో చేయాల్సిన పని అదే దారం చుట్టామనుకోండి నిజంగా చాలా టైం అయితే పడుతుంది. అలా కాకుండా ఇలా సింపుల్గా చుట్టేసుకోండి, మీ ఏ వేలుకి కావాలంటే ఆ వేలుకి పెట్టుకోవచ్చు. అలానే ఈజీగా తీసేయాలనుకుంటే తీసేయచ్చు, దారం పోగులు పోతాయి అనే టెన్షన్ ఉండదు, అది జారిపోతుంది అనే టెన్షన్ ఉండదు. ఈ టిప్ ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలాంటి టిప్స్ ట్రిక్స్ మన ఛానల్లో చాలా ఉండి ఒకసారి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, బ్యాగ్ మనం ఊరెళ్ళేటప్పుడు ఏదైనా ఎక్కువ బట్టలు ఉన్నాయనుకోండి, తక్కువ ప్లేస్లో ఆక్యుపై చేసుకోవాలన్నప్పుడు ఈ టిప్ ట్రై చేసి. ఇది టాప్ అండి, సింపుల్గా అసలు చూసారా, టాప్ ఇలా ఫోల్డ్ చేసి దానికి ఎక్కువ ప్లేస్ అవసరం లేదు, సింపుల్గా దానికి కవర్ లాగా కూడా ఉంటుంది, పైన క్యారీ బ్యాగ్ లాగా కూడా ఉంది చూసారా, దాని లోపలే ఫోల్డ్ అయిపోయింది, ఈజీగా అయితే ఫోల్డ్ చేసుకోవచ్చు. ఆ టిప్ కూడా ఊరికి వెళ్ళే వాళ్ళకి బాగా పనికి వస్తుంది, టిప్ ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇలాంటి ఇమిటేషన్ గోల్డ్ ఇప్పుడైతే ప్రతి ఒక్కరు పెట్టుకుంటూనే ఉంటున్నాం కదండి. ఎక్కువ పెద్ద పెద్ద పెట్టుకున్నప్పుడు వెనకాల స్క్రూ అనేది లూజ్ అయిపోయి పడిపోతూ ఉంటుంది కదా, ఎందుకంటే అవి హెవీగా ఉన్నాయి అనుకోండి, వెనకాల స్క్రూ హెవీ అయిపోయి పడిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ టిప్ ట్రై చేయండి. ఒకసారి సోప్ ఉంటుంది కదా, ఆ సోప్ లోపల గుచ్చేసేసింది, దానికి ఒక లేయర్ లాగా ఫామ్ అవుతుంది. ఒక 2-3 మినిట్స్ అయితే ఉంచేసేయండి దానిలోనే, ఆ తర్వాత పెట్టేసుకోండి. అదైతే బ్యాక్ ఉన్న స్క్రూకి గట్టిగా అయితే పట్టు అయితే ఉంటుంది. ఈ టిప్ ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి, దోసల పిండి ఉంటుంది కదండి, దోసల పిండి కొన్నిసార్లు బాగా ఎక్కువ పులిసిపోతూ ఉంటుంది, ఫార్మేట్ ఎక్కువ అయిపోతుంది కదా, ఆ ఫార్మేట్ అయిపోయిందని పడేస్తూ ఉంటాం కదా, దానిలో కొంచెం తీసుకొని ఫార్మేట్ అయిందని ఎక్కువ ఫార్మేట్ పులి వాసన బాగా ఎక్కువ వస్తుంది చూసారా, అలాంటప్పుడు ఆ పిండిని కొంచెం తీసుకొని దానిలో కొంచెం అంటే కొంచెం వేసాను, లిక్విడ్ కూడా చూసారా చాలా కొంచెం వేసాను, చాలా తక్కువ అమౌంట్లో వేసానండి.
కొంచెం తీసుకొని మన షింక్ ఉంటుంది కదా, వాష్ బేసిన్ మన కిచెన్లో అండి. కిచెన్లో నిజంగా మనం ఏమాత్రం కొంచెమైనా సరే స్మెల్ వచ్చిందంటే మాత్రం మన కిచెన్లోకి వెళ్ళాలన్నా మనం ఏదైనా వంట చేయాలన్నా కూడా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఈ టిప్ ట్రై చేయండి. సింక్ అనేది చాలా ఒక్కసారి చాలా నీట్గా అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి మీరు. కొంచెం అంటే కొంచెమే హార్పిక్ వేసాను, ఎందుకంటే ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఏదైనా కానివ్వండి, దానిలో కొంచెం కుదిరితే మీరు రాక్ సాల్ట్ వేసి నీట్గా క్లీన్ చేసుకోండి. చాలా బాగా అయితే నీట్గా క్లీన్ అవుతుంది, ఎలాంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. ఎందుకంటే మీ ఇడ్లీ పిండి కానీ దోశ కొంచెం గరుగ్గా తగులుతుంది కదా, చాలా బాగా నీట్గా క్లీన్ అవుతుందండి. ఈ టిప్ ట్రై చేయండి, ప్రతి ఒక్క లేడీకి అయితే ఖచ్చితంగా ఉపయోగపడే టిప్ అండి, ఇంపార్టెంట్ టిప్ కూడా. I hope ఆ టిప్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి పిల్లలు ఇద్దరు ఉన్నారనుకోండి, వాళ్ళు మాకే గ్లాసు మాకే గ్లాసు మాకే గ్లాసు అని చెప్పి తన్నుకుంటూనే ఉంటారు. ఎక్కువ అయితే వాష్ బేసిన్లో ఉంటూనే ఉంటారు. అలా కాకుండా ఒక నేమ్ రాసేసండి, వాళ్ళ ఇనిషియల్ ఫస్ట్ ఎవరైతే పేరు ఉంటుందో వాళ్ళ ఫస్ట్ పేరు రాసేసేయండి. వాళ్ళకి ఇది నీ గ్లాసు, ఇది నీ గ్లాస్ అని చెప్పేసండి. వాళ్ళకైతే ఎంత ఎగ్జైట్మెంట్ కూడా ఉంటుందో ఒకసారి మీరు అబ్జర్వ్ చేసింది, ఓహో ఇది నాది, ఇది నేను దీనిలోనే తాగాలి అంటే మన పని కూడా తక్కువ అవుతుందండి. ఎందుకంటే వాళ్ళు అన్ని గ్లాసులు ఇసిరి పడేస్తూ ఉంటారు కాబట్టి. అలా కాకుండా ఇలా సింపుల్గా అయితే మన పని తగ్గించుకోండి. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి the best tip అండి. ఇది ప్రతి ఒక్క లేడీకి ఉపయోగపడుతుంది. మన నెయిల్స్ సాఫ్ట్గా పెరగాలి అన్నా, లేదంటే ఒకసారి మనకి సైడ్స్ ఉంటాయి కదా, ఈ చివర్లు ఉంటాయి కదా, ఆ చివర్లు కొంచెం కట్ అయినట్లు, కొంచెం ఏదైనా వంట చేయాలన్నా కానీ కొంచెం పెయిన్ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఈ టిప్ ట్రై చేయండి, వర్క్ అవుతుందండి, సూపర్గా వర్క్ అవుతుంది. ఇది న్యాచురల్ రెమెడీ, చాలా బాగా వర్క్ అవుతుందండి. పెరగాలి అనుకున్నా, లేదంటే ఏదన్నా ఫంగస్ లాంటి బ్యాక్టీరియా లాంటిది ఈజీగా అయితే రిమూవ్ అవుతుంది. ఏం లేదంటే మన కుకింగ్ సాల్ట్ ఉంది కదా, నార్మల్ సాల్ట్ ఏనండి. సాల్ట్ కొంచెం తీసుకొని దానిలో కొంచెం కోకోనట్ ఆయిల్ వేసుకోండి, కొబ్బరి నూనె వేసుకొని ఒక మనకి చివర్లో ఈ చివర్లతో సహా పెట్టేసేసుకోండి. ఆ చివర్లు గోర్లు ఉంటాయి కదా, వాటితో సహా పెట్టేసి త్వరగా పెరుగుతాయి. అలానే ఫంగస్ ఏమైనా ఉన్నా, బ్యాక్టీరియా ఏమైనా ఈజీగా అయితే రిమూవ్ అవుతుంది. అది మనం బయటికి వెళ్ళి మ్యానిక్యూర్లు చేయించుకోవాల్సిన అవసరం కూడా లేదని ఇంట్లో అప్పుడప్పుడు ఇలా చేసుకోండి, మరీ రెగ్యులర్గా కాదండి, మంత్లీ వన్స్ ఇలా చేసుకోండి. మన నెయిల్స్ అయితే ఈజీగా పెరుగుతాయి. అలానే కూడా సింపుల్గా అయితే ఏమైనా ఫంగస్ ఉన్నా ఈజీగా అయితే రిమూవ్ అవుతుంది. ఇవేనండి ఈరోజు టిప్స్ ట్రిక్స్. మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోండి. నా ఫర్దర్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి, వెంటనే యాక్టివేషన్లో ఉంచుకొని నేను వీడియో పెట్టిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ అయితే ఆన్ అయిపోతుంది. Thank you so much for your watching and last వరకు చూసినందుకు హార్ట్ఫుల్లీ thanks అండి.